నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేనును నీవును ఈ రాజులును ఒకప్పుడు లేనివారము కాము, భవిష్యత్తులో లేకుండా పోయేవారము కాము. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరసత్ర న ముహ్యతి. జీవునకు ఈ దేహమునందు బాల్యము, యవ్వనము, వార్ధక్యము ఎలా కలుగుచున్నవో అలాగే మరణానంతరము మరి ఒక దేహమును పొందుట జరుగుతున్నది. ధీరుడు ఈ విషయమై భ్రమపడడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. కౌంతేయ, ఇంద్రియములు ఇంద్రియ విషయములతో సంయోగం చెందినప్పుడు శీతోష్ణ సుఖదుఖములు సంభవించుచుండును. అవి ఉత్పత్తి నాశములు గలవి, అస్థిరమైనవి. కనుక భారత, వానిని సహింపుము.